ద్వాభ్యాం విభ్రాజమానవరకనక మహాశృంఖలాభ్యాం భుజాభ్యాం బీజాపూరాది బిభ్రద్దశభుజలలితం చంద్రచూడం త్రినేత్రం సంధ్యాసింధూరవర్ణం స్తనవరణమితం తుందిలం సన్నితంబం కంఠాదూర్ధ్వం కరీంద్రం యువతిమయమదస్థౌమి విద్యాగణేశం. శ్రీ విద్యాగణేశ సంస్థానం తరఫున మీకు అందరికీ కూడా ఆ మహాగణపతి యొక్క దివ్య చరణాల విందాల నుంచి జ్ఞానాన్ని, బుద్ధిని ప్రచోదనం చేసి మీ జీవితాల్లో వచ్చే అనేకమైన కష్టాల నుంచి నివారణ లభించి మీరందరూ కూడా సుఖశాంతులతో సౌభాగ్యాలతో తులతూగాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ, నిజానికి ఇది ప్రకృతితో ముడిపడ్డ ఒక గొప్పదైన పండగ. మానవత్వానికి, ప్రకృతిని పరిరక్షించుకోవడానికి, మానవత్వపు విలువలు రక్షించుకోవడానికి, భగవంతుడికి మన భక్తి విశ్వాసాలను చాటుకోవడానికి అనుకూలమైన ఆచార వ్యవహార సాంప్రదాయాలని జోడించి సమ్మిశ్రితం చేసి, సమ్మిళితం చేసి ఒక దివ్యమైన పరిమళాన్ని మన జీవితాలకి అందించడం కోసం మన సనాతనమైన ఋషులందరూ కూడా భావితరాల వాళ్ళకి ఒక మార్గదర్శనంగా ఉండాలని నిర్దేశించిన వినాయక చవితిని మనం అపభ్రంశంగా నిర్వహణం చేస్తున్నాం. మనం ఇవాళ 21వ సెంచరీలో ఉండి సైన్స్ను మించి ఏదీ లేదు, everything is science, everything is technology అని ఎలా విర్రవీగుతున్నామో మనం తెలుసుకోవాల్సిన అతి సత్యమైనది, నిత్యమైనది, నూతనమైనది, ప్రాచీనమైనది ఏంటంటే సనాతనమైన మన సాంప్రదాయంలో ఉన్న ఆచార వ్యవహారాలను మించి సైన్స్ లేదు. మనం ఆచరించేవన్నీ కూడా సైన్స్లో ఉన్నాయి. సైన్స్ అనేది మన ఆచారాన్ని ఆధారం చేసుకుని, ఆలంబన చేసుకుని తయారైందే. ఉదాహరణకి మా వయసు ఇప్పుడు 64. మా చిన్నప్పుడు ఒక ఇంట్లో ఒక పిల్లవాడు పుడితే వాడికి 11వ రోజున నామకరణోత్సవం చేసి బొడ్డు కోసి ఆ బొడ్డు ముక్కని ఒక వెండి తావెత్తులో పెట్టి వాడి మొలకి చుట్టి ఒక ములదారంలో పెట్టేస్తే మీ తరం వాళ్ళు ట్రాష్ అన్నారు, యాష్ అన్నారు, ఇంకోటి అన్నారు, మూఢనమ్మకం అన్నారు. ఇవాళ మీరేం చేస్తున్నారు? మేము 300 రూపాయలకి దొరికిన వెండి తాయెత్తులో, వెండి అంటే అది ధాతు పుష్టిని వీర్యవృద్ధిని కలిగించేది, దానికి గ్రావిటేషనల్ ఫోర్స్ని మేనేజ్ చేసే చోట, అంటే మొత్తం బాడీలో సెంటర్ ఆఫ్ గ్రావిటీ ఉన్న చోట దాన్ని పెట్టడం చేత ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఈ బొడ్డు నుంచి డిఎన్ఏ పాస్ అయ్యే విధంగా పూర్వీకులు శాస్త్ర ప్రమాణంతో చేసిన ఆచారాన్ని మీరు ట్రాష్ అని 1,00,000 రూపాయలు పెట్టి ఒక స్టెమ్ సెల్ కొని అందులో స్టెమ్ బ్యాంకులో పెట్టి వీడు బాంబేలో చచ్చిపోతుంటే వీడి డిఎన్ఏని అక్కడికి తీసుకెళ్ళడం కోసం ఫ్లైట్ల కోసం వెయిట్ చేస్తున్నారు మీరు. Is it science? Or the day thousands of years back the same stem has been holded near your navel to control your DNA and give you at an appropriate time అని వేల సంవత్సరాల కింద పుట్టిన ఆచారం గొప్పదా, ఇవాళ మీరు ఆచరిస్తున్న సైన్స్ గొప్పదా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మీకు సైన్స్ గొప్పదో సనాతనమైన ఆచారం గొప్పదో తెలుస్తుంది. ఫైన్. ఇప్పుడు గణపతి విషయానికి వద్దాం. గణపతి ఎప్పుడు వస్తున్నాడు? శ్రావణ భాద్రపద మాసాలు వర్ష ఋతువు, అంటే ఒక నెల 2 నెలలు మొత్తం వానలు పడతాయి. పూర్వకాలంలో ఇప్పట్లాగా రక్షిత మంచినీటి సరఫరాలు లేవు, బిస్లరీ లేవు, ఫిల్టర్లు లేవు, ట్యాంకర్లు లేవు. కేవలం ఒక ఊరికి ఒక తటాకం, ఒక పెద్ద సరస్సు లేదా చెరువు, అదే ఊరందరికీ కూడా తాగునీటిని అందించే ఏకైక సాధనం. లేదా బావులు, కుంటలు, వాగులు, వంకలు. ఈ వాన పడ్డప్పుడు కొత్త నీరు వస్తుంది. చెరువులో చెత్తా చెదారం అంతా పేరుకుపోయి పడ్డ వానలు భూమిలో ఇంకడానికి అవకాశం లేకుండా ఒక దట్టమైన ఒక పరిస్థితి ఏర్పడి ఈ నీళ్లు భూమిలో ఇంకకుండా ఉంటుంది. అప్పుడు ఆ ఊరిలో ఉన్న 300 మంది కావచ్చు, 200 మంది కావచ్చు, 100 కుటుంబాల వాళ్ళు కావచ్చు, వినాయకుడిని ప్రతిష్ఠించడం కోసం కావలసిన బంకమన్నును సేకరించడానికి వెళ్తే ఏకకాలంలో చెరువులో అందరూ దిగి ఈ బంకమన్నును తీసుకురావడం చేత నీటి పొర అడుగున ఉన్న పొరలు విచ్చుకొని భూమిలోకి నీరు ఇంకడానికి ఆస్కారం కలిగేది. వానలతో తడిసి మునగ తీసుకుని చలికి మనం ఎక్కడో మూల కూర్చోకుండా గణపతిని పెట్టాం కాబట్టి ఆయనకి ఇష్టమైన 21 రకాల పత్రాలని పొద్దున్నే లేచి సేకరించాలనే ఒక దివ్యమైన భక్తి భావనతోటి, తపస్సుతోటి, ఒక ఆతృతతోటి మనం అడవుల్లో సంచారం చేసేటప్పుడు చక్కగా వానపడి తడిసి దాని మీదుగా పిల్లగాలులు వస్తుంటే మనం ఇంగ్లీష్లోనే చెప్పుకుందాం, ఆరోమాటిక్ అండ్ హెర్బల్ ఎయిర్స్, మనం ఆ గాలిని మనం ఆస్వాదించేవాళ్ళం. అలాగే దేవుడి కోసం ఈ పత్రి సేకరించడానికి వెళ్తున్నాం కాబట్టి కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా వెళ్తే కింద గులకరాళ్ళన్నీ కూడా మన కాళ్ళకి ఆక్యుప్రెషర్ చేసేవి. అలా వెళ్ళి 21 రకాల పత్రులు సేకరించడం కోసం హీనపక్షం ఒక 2-3 కిలోమీటర్లు వనాల్లో తిరిగి ఆయుర్వేద వనమూలికల మధ్యలో మనం ఒక 2 గంటల పాటు గడిపి ఆ తెచ్చిన వనమూలికలతోటి గణపతిని ఆరాధన చేసి 9 రోజులైన తర్వాత ఈ గణపతిని తీసుకెళ్ళి చెరువులో నిమజ్జనం చేసినప్పుడు ఏదైతే గణపతిని మనం తయారు చేసిన బంకమట్టి ఉందో ఆ బంకమట్టి మళ్ళీ నీటి అడుగున చేరిపోయి ఇంకా ఎక్కువ శాతం నీళ్లు భూమిలో ఇంకకుండా ఆపడం జరుగుతుంది. ఏ 21 రకాల పత్రిని మనమైతే 9 రోజుల పాటు పూజ చేశామో అది చక్కగా కంపోస్ట్గా తయారీ డికాంపోజ్ అయ్యి కొత్త నీటిని తాగడం వల్ల వచ్చే 20 రకాల రోగాలకి ఒకటే మందుగా ఈ 21 రకాల పత్రులు ఆ నీటిని పరిశుభ్రపరిచి, మళ్ళీ ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే antioxidant, antibiotic, anti inflammatory, యాంటీసెప్టిక్గా మార్చి మొత్తంగా ప్యూరిఫై చేసి సంవత్సర కాలం పాటు ఆ తటాకం, ఆ చెరువు యొక్క నీళ్లు మనం అందరం కూడా తాగడానికి ఉపయుక్తంగా తయారైంది. ఇవాళ మనం ఏం చేస్తున్నాం? పూర్తిగా సింథటిక్ రంగులతో నింపిన నాము, నాచు, శుద్ధ రకరకాల కాలుష్య పదార్థాలతోటి గణపతిని తయారు చేసి చెరువుల్ని, బావుల్ని మనమంతా కూడా కలుషితం చేస్తున్నాం. ఇప్పుడు చెప్పండి, మీ సైన్స్ గొప్పదా? సనాతనమైన వేల సంవత్సరాలు ఋషులు, మునులు, తపస్సంపన్నులు అందరూ ఆచరించిన మన ఆచారం గొప్పదా? కాబట్టి జనులారా, ఏదైతే పూర్వీకులు మనకి సంపదగా ఈ దేశాన్ని, ఈ దేశంలో యొక్క ఆచారాన్ని, ఈ సనాతనమైన ధర్మాన్ని, పురాణ ఇతిహాసాల్ని, వేదాల్ని, స్మృతులని మనకు అందించారో వాటిని మనం చక్కగా అర్థం చేసుకుని జీవితానికి అన్వయం చేసుకుంటే జీవితం సుఖమయం అవుతుంది. అంతేకాని మీరు ఇలా ఉన్న వాటిని అన్నిటి కూడా కలుషితం చేస్తూ వెళ్తే జీవితంలో మనం ఒకనాటికి ప్రతి ఈపుకి ఒక సిలిండర్, ఆక్సిజన్ సిలిండర్ కట్టుకుని ప్రతి రక్తనాళంలో కూడా ఒక డూప్లికేట్ రక్తాన్ని ఎక్కించుకుని జీవోత్సవాల్లాగా తిరగాల్సిన పరిస్థితి మనందరికీ ఏర్పడబోతోంది. కాబట్టి ఇప్పటికైనా మీరందరూ కూడా, మనమందరం కూడా కళ్ళు తెరుచుకుని సనాతనమైన ఋషులు, మునులు, తపస్సంపన్నులు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, వేదాలు చెప్పిన విధంగా గణపతి ఆరాధనలో, గణపతి ఆరాధనే కాదు, మనం చేసే ప్రతి పూజ, ప్రతి వ్రతము, ప్రతి నియమము ప్రతి ప్రసాదము కూడా మన జీవితానికి, మన శరీరాన్ని ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైన ఆరోగ్య రహస్యంతో ఉంచడానికి తోడ్పడేవి. కాబట్టి వీటిని మీరందరూ కూడా పాటించి మన జీవితాన్ని ధన్యం చేస్తూ రాబోయే తరాల వాళ్ళని కూడా చక్కగా దిశానిర్దేశం చేస్తూ గణపతి యొక్క పరిపూర్ణమైన కృపాకటాక్షాలు మీరందరూ అందుకుంటారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ స్వస్తి.